ఎక్కడే కానీ ధర్మవరంలో కూడా ఇంత బెస్ట్ ప్రైస్కి అయితే ఎక్కడా ఇవ్వరండి. ఇదంతా ఫ్లవర్ మ్యాంగోస్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ ప్రైస్కి అయితే నిజంగా ఎక్కడా రావు, హోల్సేల్ షాప్కి వెళ్తే అక్కడ వస్తాయన్నమాట. మీరు అలాంటి పనే లేకుండా ఇక్కడ తీసుకున్నారంటే విత్ ఫ్రీ షిప్పింగ్తో మీ ఇంటికి టూ డేస్లోనే వస్తుంది. అది కూడా ఆన్లైన్ అండి, మీకు ఎటువంటి డౌటే అవసరం లేదనమాట. Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మీకోసం అయితే సరికొత్త కలెక్షన్స్తో మన ఉగాది శారీస్ వాళ్ళు అయితే తీసుకొని వచ్చారనమాట. పేరు కూడా కొత్తగా ఉంటుంది, డిజైన్స్ కూడా చాలా కొత్త కొత్తగా ఉంటాయండి. మిస్ చేసుకోవద్దండి, చాలా బాగుంటాయి. పైగా మామూలుగా అంటే single single designs next level అయితే ఉన్నాయి. డిజైన్స్ అయితే చాలా అల్టిమేట్ ఉన్నాయన్నమాట. కలర్ కాంబినేషన్స్ కానీ నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటాయి. అలానే వీళ్ళది పేజ్ కూడా ఉందండి, ఉగాది శారీస్ అనేసి ఫాలో చేసుకోండి. ఓకే, లేట్ చేయకుండా మరి వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, green colour, light green colour. అలానే బార్డర్ చూసుకోవచ్చు, ఎంత బాగుంది చూడండి. ఇటువంటి శారీస్ కోసం అయితే మిస్ చేసుకోవద్దండి, చాలా బాగున్నాయి. ఈ విధంగా అయితే ఉంది డిజైన్ అయితే చాలా బాగుంది. కాఫర్ డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. కలర్ అయితే డిజైన్ చూడొచ్చు, చాలా మంచిగా అయితే ఎక్స్పోజ్ అవుతుంది. టోటల్గా శారీ అయితే ఈ విధంగా ఉందండి. అలానే బార్డర్ కూడా గమనించండి, బెస్ట్గా అయితే ఉంది. కాంబినేషన్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి పళ్ళు. ఓకే, చాలా బాగుంది, మంచి డిజైన్ ఇచ్చారు, అఫీషియల్గా ఉంది. అలానే మీకు బ్లౌజ్ చూడొచ్చు, ఇక్కడ ఎంబోజీ డిజైన్ వచ్చి బెస్ట్గా అయితే ఉంది. మీరు మరీ సపరేట్గా చేయించుకోవాల్సిన పని లేదు. ఆల్ ఓవర్ ఇండియా అండి, ఫ్రీ షిప్పింగ్. ఉగాది వరకు బెస్ట్ ఆఫర్ ఇస్తున్నారు. సింగిల్ శారీ తీసుకున్నా కూడా ఆన్లైన్లో మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే కల్పిస్తున్నారు. ఇవి వచ్చేసి మీకు కలర్స్ అయితే ఉండవండి, ఒకటి రెండు అయితే ఉండొచ్చు, మాక్సిమం అయితే కలర్స్ అయితే ఉండవు. సింగిల్ సింగిల్ డిజైన్స్ అనమాట. వచ్చేసి ఆన్లైన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ మీరు ముందే పేమెంట్ చేసి కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ కూడా ఫ్రీ ఇస్తున్నారు. సిల్వర్ జరీ వచ్చింది, లావెండర్ కలర్, నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. టోటల్ శారీ డిజైన్ అంతా ఇదే విధంగా ఉంటుంది. ఇవి వచ్చేసి మీకు బెస్ట్ ప్రైస్ కండి, సేమ్ ఇందాక చెప్పాను కదా, సేమ్ ప్రైస్లోనే వస్తుంది అనమాట. ఇంకా మీ ముందర ఓపెన్ చేస్తున్నారు చూడొచ్చు. టోటల్ అండి సిల్వర్ జరీలో వచ్చింది. మొత్తం అంతా మీకు కాంబినేషన్ సెల్ఫ్లో వచ్చింది, బెస్ట్గా అయితే ఉందండి. కింద బార్డర్ కూడా గమనించండి, నెక్స్ట్ లెవెల్ అయితే ఇచ్చారు. మొత్తం అంతా ఫ్లవర్స్ డిజైన్ బెస్ట్గా అయితే ఉంది. కేవలం రెండు వేల రెండు వందల యాభై రూపాయలు అండి with free shipping. Okay, total sari చూసుకోండి, నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది డిజైన్. ఈ చీరలు కట్టుకుంటే జిల్ జిల్ జిగా అన్నట్టు ఉంటాయి. బెస్ట్గా అయితే ఇస్తున్నారు, బెస్ట్ ప్రైస్కి. ఉగాదికి అయితే భారీ బంపర్ ఆఫర్. ఇది వచ్చేసి పళ్ళు అండి, చాలా బాగుంది. కేవలం రెండు వేల రెండు వందల యాభై రూపాయలు అండి ఈ శారీ వచ్చేసరికి with free shipping all over India. Gold colour and violet colour అయితే ఇవ్వడం జరిగింది. బెస్ట్గా అయితే ఉంది చూడండి. టోటల్గా ఎక్సలెంట్ డిజైన్ అనమాట. శారీస్ అయితే మిస్ చేసుకోవద్దండి, చాలా బాగుంటాయి. ఈ విధంగా డిజైన్ అయితే టోటల్గా ఇవ్వడం జరిగింది. ఇది కూడా అంతే అండి, కేవలం రెండు వేల రెండు వందల యాభై. అలానే ఇక్కడ బ్లౌజ్ కూడా చూడొచ్చు మీరు. వచ్చేసి మీకు కలర్ కాంబినేషన్ చూడొచ్చు. బ్లౌజ్ వచ్చేసరికి చిన్న చిన్న డిజైన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సింపుల్ డిజైన్ కూడా ఇవ్వడం జరిగిందండి. కేవలం రెండు వేల రెండు వందల యాభై free shipping all over India. Okay, total design ఈ విధంగా ఉంది. అలానే పళ్ళు చూడండి, ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. లేటెస్ట్ డిజైన్స్ మీరైతే చూసుకోవచ్చు, చాలా బాగుంది. కేవలం రెండు వేల రెండు వందల యాభై అండి, ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా నెక్స్ట్ డిజైన్ అనమాట. ఇది ఇది వచ్చేసి మీకు లైట్గా మీకు స్కై బ్లూ కలరు, చాలా బాగుందన్నమాట డిజైన్ కూడా. టోటల్గా మీకు శారీ అంతా ఈ విధంగా అయితే ఉంటుంది. డిజైన్ చూసుకోండి, ప్రతి డిజైన్ ఎక్సలెంట్గా ఉందన్నమాట. ఇది కూడా అంతే సేమ్ ప్రైస్ రెండు వేల రెండు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అనమాట. డిజైన్ చూడవచ్చు, ఎక్సలెంట్గా ఉంది. శారీ కూడా మీకు లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్ సిల్క్. ఓకే, చాలా సాఫ్ట్గా ఉంది, లైట్ వెయిట్. ఓకే, ఇంకా అలానే బార్డర్ చూడండి, మధ్యలో గ్యాప్ వచ్చేసి పైన కింద మీకు ఫ్లవర్ డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. అలానే పళ్ళు చూసుకోండి, ఇది వచ్చేసి లైట్గా వైలెట్ కలర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది కూడా పళ్ళు అయితే ఆపోజిట్ అయితే ఇచ్చారు, చాలా బాగుంది. ఇక్కడ గ్యాప్ కూడా మీరు గమనించవచ్చు, ఇటు సైడ్ వేరే కలర్, ఇటు సైడ్ వేరేది. ఇది వచ్చేసి లైట్గా బ్లూ కలర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ వైలెట్ కలర్ ఇచ్చారండి, అలానే గోల్డ్ కలర్ ఇదంతా. ఓకే, ఇక్కడ వచ్చేసరికి స్కై బ్లూ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి, ఫ్లవర్ డిజైన్ ఇవ్వడం జరిగింది. టోటల్ చూసుకోండి, ఆపోజిట్ కలర్. టోటల్గా మీరు మార్కెట్లో ఎక్కడన్నా తీసుకోవచ్చు, ఈ ప్రైస్కి అయితే ఎవ్వరు ఇవ్వలేరండి, అంత బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. మిస్ చేసుకోవద్దండి. Free shipping all over India. టోటల్గా ఎక్సలెంట్ డిజైన్స్ ఉన్నాయి. పైగా సింగిల్ కలర్సే ఉంటాయండి, ఒకటి రెండు అయితే వేరే వేరే డిజైన్స్లో ఉండొచ్చేమో, ఒకసారి అయితే కాంటాక్ట్ చేసి అడగచ్చు. మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ డిజైన్ చూసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది. ఇది వచ్చేసి ప్రతి ఒక్కరికి చాలా బాగా నచ్చుతుంది. డిజైన్ కూడా కొత్తగా ఉందండి, పిచ్చుకలు అయితే వచ్చాయి. అలానే చూడొచ్చు ఇక్కడ ఇది వచ్చేసి మీకు రాయల్ బ్లూ కూడా ఇవ్వడం జరిగిందండి. కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇటువంటి డిజైన్స్ కావాలనుకుంటే ఇంటిలోనే ఉండడం వల్ల ప్రైస్ కూడా ఎటువంటి మెయింటెనెన్స్ అంటూ ఏది ఉండదు కాబట్టి గుడ్ will ఎక్కువ తెచ్చుకుందాం అనేసి Ugadi Sarees వాళ్ళు ఉగాదికి అయితే బంపర్ ఆఫర్ ఇస్తున్నారు. అలానే ఇక్కడ చూడొచ్చు, ఈ పిచ్చుకలన్నీ మీకు వైట్ కలర్లో ఇవ్వడం జరిగింది. అలానే golden colour, black and grey colour రెండు అయితే ఉన్నాయి. ఇంకా బ్యాక్ సైడ్ అంతా క్రీమ్ కలర్లో చాలా బాగుంది శారీ అయితే. టోటల్గా మీకు ఇక్కడ పైన కింద చూడొచ్చు, బార్డర్ కూడా మీకు సింపుల్గా అయితే ఇచ్చారండి. అలానే రాయల్ బ్లూ అనమాట. ఓకే, ఇంట్లో అయితే కలర్స్ మీకు చూపిస్తాను, వీడియో అయితే స్కిప్ చేయకండి. Ugadi Sarees ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. ఇటువంటి మంచి మంచి శారీస్ మీకు డైలీ అయితే అప్డేట్ ఇస్తుంటారు. చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇదంతా చూడొచ్చు, మ్యాంగోస్ అనమాట. బిగ్ బిగ్ మ్యాంగోస్ అయితే ఇవ్వడం జరిగింది. చాలా బాగుందన్నమాట. ఎక్సలెంట్గా స్మూత్గా ఉంది, సాఫ్ట్గా ఉంది, లైట్ వెయిట్. ప్రెసెంట్ అంతా కొత్త కలెక్షన్ అయితే ఇవ్వడం జరిగింది. బార్డర్లో కూడా మ్యాంగోస్ అయితే ఇచ్చారు, చాలా బాగుంది సింపుల్గా. ఈ విధంగా ఎక్సలెంట్ డిజైన్స్ అయితే ఉంటాయి. అలానే బ్లౌజ్ ఎంబోజీ డిజైన్ అయితే ఇచ్చారు. మీరు మరీ చేపించుకోవాల్సిన అవసరం లేదండి, సింపుల్గా అలా బ్లౌజ్ కుట్టించుకున్నా చాలు అనమాట. టోటల్గా శారీ అయితే ఈ విధంగా ఉంది. దీంట్లో వచ్చేసరికి కలర్స్ అయితే ఇవ్వండి. ఇది వచ్చేసి లైట్గా మీకు ఆరెంజ్ కలర్ అయితే ఇవ్వడం జరిగింది. కలర్ అయితే దీంట్లోనే ఈ టూ కలర్స్ అయితే ఉన్నాయండి. ఇదొకటి, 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 త్రీ కలర్స్.
ఓకే, ప్రైస్ అయితే రెండు వేల రెండు వందల యాభై with free shipping all over India. Okay, PhonePe అంతా ట్రస్టెడ్ అండి. టూ త్రీ డేస్లో మీ ఇంటికి అయితే శారీ వస్తుంది. వెంటనే అయితే బుకింగ్ చేసుకోండి. కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది, మిస్ చేసుకోవద్దండి. అందరికీ ఇష్టమైన కలర్ అండి. ఇది చూడొచ్చు, బార్డర్ అయితే గోల్డెన్ కలర్లో మీకు శారీ అంతా టోటల్గా బ్లాక్ కలర్ అండి. చాలా మందికి అయితే ఇష్టపడుతుంటారు. మీకోసం ఇటువంటి కలెక్షన్స్ వీళ్ళ దగ్గర ఉగాది శారీస్లో అవైలబుల్ ఉన్నాయండి. చూడొచ్చు, టోటల్గా శారీ అయితే ఎక్సలెంట్గా ఉంది. అసలు జిల్ జిల్ జిగా అన్నట్టు ఉంటుంది. టోటల్గా శారీ అయితే అసలు అల్టిమేట్ అండి. ఇటువంటి కలెక్షన్స్ కోసం ప్రతి ఒక్కరు ఎదురు చూస్తూ ఉంటారు. ఇది వచ్చేసి అంతా గోల్డ్ కలర్ అండి, బ్యాక్గ్రౌండ్ అంతా బ్లాక్ కలర్, అలానే ఇక్కడ వచ్చేసి అంతా బ్రౌన్ కలర్ అండి. ఓకే, ఇంకా అలానే బార్డర్ చూడొచ్చు, బిగ్ బార్డర్ అయితే రావడం జరిగింది. చాలా సింపుల్ డిజైన్, నెక్స్ట్ లెవెల్ అయితే ఇచ్చారు. అలానే ఇక్కడ టెంపుల్ డిజైన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా టోటల్గా శారీ అయితే ఈ విధంగా ఉంటుందండి. ఉగాది శారీస్ వాళ్ళ పేజ్ అయితే ఫాలో అవ్వండి. అలానే ఈ శారీ వచ్చేసరికి మీకు కేవలం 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 రెండు వేల రూపాయలే అండి. ఓకే, అలానే ఫ్రీ షిప్పింగ్ విత్, ఓకే మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా కల్పిస్తున్నారు. టోటల్గా ఈ విధంగా అయితే శారీ ఉంటుంది. ఇదంతా చిన్న చిన్న మ్యాంగోస్ అండి. పళ్ళు అంతా మీరు గమనిస్తే చాలా బాగుంది. బ్యాక్గ్రౌండ్ అంతా బ్లాక్ కలర్ వచ్చి గోల్డెన్ కలర్లో బా ఫెంటాస్టిక్ అండి. అలానే ప్లెయిన్ బ్లౌజ్ మీరు వర్క్ చేయించుకున్నారంటే ఎక్సలెంట్గా ఉంటుంది. అలానే ఇక్కడ చూడొచ్చు, టెంపుల్ వీవింగ్ కూడా ఉంది. అంతా సేమ్ ప్రైస్ అండి. దీంట్లో అయితే చాలా డిజైన్స్ అయితే ఉంటాయి. ఈ విధంగా అయితే ఉన్నాయి. స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి. ఇది వచ్చేసి మీకు క్రీమ్ వైట్ అయితే వస్తుంది అనమాట. కలర్ అయితే చాలా బాగుంది. ఇది ఒకటి రేర్ కలర్ అండి, చెప్పాలంటే ఎవరి దగ్గర అయితే ఉండదు మ్యాక్సిమమ్. బార్డర్ అంతా మీకు గోల్డెన్ కలర్లో ఇవ్వడం జరిగింది. టోటల్ శారీ చూస్తే నిజంగా చాలా ఫిదా అవుతారనమాట. కొత్త కాంబినేషను ఎవరి దగ్గర అయితే మ్యాక్సిమం ఉండదు. కట్టుకుంటే చాలా బాగుంటుంది, మంచి అఫీషియల్గా అయితే ఉంటుంది. చూడొచ్చు, మొత్తం అంతా డ్యువెల్ షేడ్లో ఉంటుంది. ఫ్లవర్ డిజైన్ అయితే టోటల్గా ఇవ్వడం జరిగిందండి. ఓకే, కింద అంతా మీరు మ్యాంగోస్ అంతా ఇవ్వడం జరిగింది. ఇక్కడ డిజైన్ ఇచ్చారు, ఇక్కడ అంతా ప్లెయిన్గా ఉంది. ఈ విధంగా ఎక్సలెంట్ డిజైన్స్ అయితే ఉంటాయి. చాలా సాఫ్ట్ ఉందండి శారీ వచ్చేసరికి. చూడొచ్చు మీరు, చాలా సాఫ్ట్ అయితే ఉంటుంది. అలానే లైట్ వెయిట్ అనమాట, గమనించండి. ఓకే, ఇంకా అలానే ఇదంతా బార్డర్ చూడండి, పళ్ళు కానీ టోటల్గా మీకు ఆపోజిట్ అయితే ఇవ్వడం జరిగింది, ఫుల్ ఆపోజిట్ అనమాట. ఇదంతా చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. కానీ క్లాత్ కానీ సూపర్గా అయితే ఉంది. అలానే ఇంకా బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా ఎంబోజీ డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. చాలా బాగుంటుందండి శారీ, మిస్ చేసుకోవద్దండి. కేవలం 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 ఇవి ప్రైస్ వచ్చేసరికి రెండు వేల రూపాయలండి విత్ ఫ్రీ షిప్పింగ్. మీకు ఎక్కడే కానీ ధర్మవరంలో కూడా ఇంత బెస్ట్ ప్రైస్కి అయితే ఎక్కడా ఇవ్వరండి. ఇదంతా ఫ్లవర్ మ్యాంగోస్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ ప్రైస్కి అయితే నిజంగా ఎక్కడా రావు, హోల్సేల్ షాప్కి వెళ్తే అక్కడ వస్తాయన్నమాట. మీరు అలాంటి పనే లేకుండా ఇక్కడ తీసుకున్నారంటే విత్ ఫ్రీ షిప్పింగ్తో మీ ఇంటికి టూ డేస్లోనే వస్తుంది. అది కూడా ఆన్లైన్ అండి, మీకు ఎటువంటి డౌట్ అవసరం లేదనమాట. ఇది వచ్చేసి సరికొత్త డిజైన్ అండి. చూడండి ఎంత బాగుంది అసలు, చాలా చాలా ఫెంటాస్టిక్గా అయితే ఉంటుంది. ఇటువంటి సరికొత్త డిజైన్స్ మీకు ఉగాది శారీస్లో అయితే అవైలబుల్ ఉంటాయి. టోటల్గా శారీ చూడండి, ఎక్కడా లేని విధంగా ఎక్సలెంట్ డిజైన్స్ అండి. కాంబినేషన్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఇచ్చారు. సింపుల్ బార్డర్, బిగ్ బార్డర్ కావాలనుకునే వాళ్ళకి చాలా స్పెషల్గా ఉంది. అలానే ఇక్కడ గ్యాప్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ పైన కింద గమనిస్తే మ్యాంగోస్ ఇచ్చారు, గోల్డెన్ జరీతో ఇవ్వడం జరిగింది. అలానే బ్లూ అండి ఇదంతా. ఓకే, ఈ విధంగా కింద మీకైతే బిగ్ బార్డర్. అలానే టోటల్ శారీ చూడండి, ఇదంతా బ్లాక్ కలర్ గోల్డెన్ జరీ కూడా ఇవ్వడం జరిగింది. బ్లాక్ కలర్ కూడా టోటల్గా కాంబినేషన్ అయితే నెక్స్ట్ లెవెల్ ఇచ్చారండి. ఇటువంటి శారీస్ కావాలనుకుంటే ఉగాది శారీస్ని అయితే ఫాలో అవ్వండి, మీకు డైలీ అప్డేట్స్ ఇస్తూ ఉంటారు. ఇక్కడ ఫుల్ అయితే ఆపోజిట్ అయితే ఇవ్వడం జరిగింది. అలానే ఇక్కడ గమనించండి, మ్యాంగో వచ్చేసి అలానే ట్రీ ఉంది, మధ్యలో కూడా ఒక లీఫ్ అయితే ఉందండి. చాలా బెస్ట్గా అయితే ఇచ్చారు. డిజైన్ అయితే నెక్స్ట్ లెవెల్ ఇచ్చారండి. ఇదంతా ఫ్లవర్స్ డిజైన్ చిన్నగా సింపుల్గా అయితే ఇవ్వడం జరిగింది. డెడ్ ఆపోజిట్ ఎక్సలెంట్గా అయితే ఉంది. ఇదంతా మీకు పర్పుల్ అయితే వస్తుందండి. పైన అంతా మీరు గమనిస్తే ఎక్సలెంట్గా ఉంది. బ్లౌజ్ చూడొచ్చు, ఈ విధంగా ఎంబోజ్ డిజైన్ ఇచ్చి చాలా సాఫ్ట్గా ఉంటుంది క్లాత్ వచ్చేసరికి. దీనికి వచ్చేసరికి మీరు వర్క్ అనేది చేయించుకోవచ్చు. టోటల్గా ఈ విధంగా అయితే ఉంది. ధర్మవరంలో కూడా ఇవ్వలేని ప్రైస్ ఇది వచ్చేసి మీకు ఫ్రీ షిప్పింగ్ అండి. ఏమంటే ప్రైస్ కేవలం కొంచెం అంటే డిజైన్ కానీ కలర్స్ కానీ కొంచెం నేర్పించడానికి ఎక్కువ అవుతుంది అనమాట. ఓకే, వర్క్ కొంచెం ఎక్కువ ఉంది. సాఫ్ట్ క్లాత్ అండి, చూడొచ్చు, లైట్ వెయిట్ అనమాట క్లాత్ పరంగా. కేవలం రెండు వేల రెండు వందలు అండి ఇది. బయట అయితే ఈజీగా రెండు వేల ఎనిమిది వందలు ఆ ప్రైస్ అయితే అమ్ముతుంటారు. ఉగాది శారీస్లో మాత్రం కేవలం రెండు వేల రెండు వందలు అండి with free shipping. Okay, total sari ఒకసారి అయితే చూడొచ్చు, ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ విధంగా అయితే ఉంది. ఇది వచ్చేసి సింగిల్ కలర్ అండి, కలర్ అయితే లేదు, సింగిల్ కలరు ఓన్లీ మీకోసమే మిగిలింది అనుకుంటాను. సింగిల్ కలర్సే వీళ్ళ దగ్గర ఉంటాయి, అదైతే గుర్తుపెట్టుకోండి. చాలా బాగుంది, ఫెంటాస్టిక్గా శారీ, కొత్త డిజైన్స్ ఇవి. నెక్స్ట్ అండి, ఇవి వచ్చేసి సెల్ఫ్ కలర్ వస్తాయి, మీకు తెలిసిందే. ఇది వచ్చేసి ఏమంటే డిజైన్ వేరే వస్తుంది అనమాట. చూడొచ్చు, డిజైన్ అయితే వేరే వస్తుంది. మామూలుగా అంటే సెల్ఫ్ కలర్లోనే మీరు చూడొచ్చు. టోటల్గా జరీ కానీ ఎక్సలెంట్గా అయితే ఇచ్చారు. లావెండర్ కలర్ అలానే సిల్వర్ జరీ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడంతా గమనిస్తే మీరు ఫ్లవర్ డిజైన్ అలానే ఇక్కడ చాలా ఎక్సలెంట్ డిజైన్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. సెల్ఫ్ కలర్ వస్తాయి, పేస్టల్ కలర్స్లో మీకు కేవలం బెస్ట్ ప్రైస్ కండి. ఇవి కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తారు. మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే కల్పిస్తున్నారనమాట. టోటల్ మీకు ఇక్కడ గమనిస్తే ఇదంతా పళ్ళు అండి, చాలా బాగుంది అసలు, ఎంత అఫీషియల్గా ఉంది చూడండి. ఈ విధంగా క్వాలిటీ మెయింటైన్ చేస్తారండి. ఇవే మీకు బయట మామూలుగా అంటే రెండు వేల రెండు వందలు రెండు వేల ఆ ప్రైస్లో ఉంటాయి. ఇక్కడ అంటే ఈ క్వాలిటీతో మీరు గమనించాల్సిందంతా ఈ క్వాలిటీ అండి. ఈ క్వాలిటీ అయితే మీకు జస్ట్ ఇక్కడ ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్కే ఇంత మంచి డిజైన్ ఇస్తూ బెస్ట్ క్వాలిటీ, చాలా సాఫ్ట్గా ఉందండి. పైగా క్లాత్ కూడా. టోటల్ శారీ ఇది వచ్చేసి పళ్ళు, అలానే బ్లౌజ్ కూడా మీరు గమనించవచ్చు. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. చిన్న చిన్న డిజైన్స్ అయితే ఇచ్చారు, చాలా బాగుంది. ఇటువంటి డిజైన్స్ కోసం అయితే వెంటనే ఉగాది శారీస్ వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. హోల్సేల్ ప్రైస్లో మీకు బెస్ట్ క్వాలిటీ అయితే ఇస్తున్నారు. ఇంకా అలానే బార్డర్ అంతా ఈ విధంగా ఉంటుంది. ఇదంతా సిల్వర్ జరీ, అలానే మీకు లావెండర్ లైట్ కలర్ అన్నమాట, చాలా సాఫ్ట్ ఉంది. దీంట్లోనే ఇంకొక కలర్ అండి ఇది. ఈ టూ కలర్స్ అయితే ఉన్నాయి సెల్ఫ్ కలర్లోనే. ఓకే, ఇదంతా మీకు కేవలం పద్దెనిమిది వందల రూపాయలు అండి విత్ ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి నెక్స్ట్ కలెక్షన్ అండి.
టోటల్గా మీరు ఇక్కడ గమనిస్తే బుటీస్ అయితే ఇవ్వడం జరిగింది. చాలా సాఫ్ట్ ఉంటుంది క్లాత్ వచ్చేసి, లైట్ వెయిట్ ఉంటుంది. అలానే బార్డర్ కూడా మీరు గమనిస్తే గ్రీన్ కలర్లో రావడం జరిగింది, గోల్డ్ కలర్ అలానే. ఓకే, మార్కెట్లో ఎవ్వరు ఇవ్వలేని విధంగా బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. శారీ అండి ఇది చూడొచ్చు ఎంత బాగుంది చూడండి, మంచి అఫీషియల్గా ఉంది. అలానే చిన్న చిన్న బుటీస్ వచ్చేసి నెక్స్ట్ లెవెల్ అయితే ఇచ్చారు. ఇక్కడంతా వీవింగ్ కూడా మీరు గమనిస్తే కొత్తగా ఇచ్చారండి. అసలు ఎవరు ఇవ్వలేని బెస్ట్ ప్రైస్లో మీకు అయితే ఇస్తున్నారు. కేవలం రెండు వేల రెండు వందలు అండి. సింగిల్ కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. అలానే ఇక్కడ చూడొచ్చు, ఇదంతా మీకు పళ్ళు వస్తుంది. ఇక్కడ వచ్చేసి ఒక కలరు, ఇక్కడ ఒక కలర్ అండి. ఇదంతా డ్యువెల్ షేడ్లో ఉంటుంది. నైట్ టైం అయితే చాలా బాగుంటుందండి, మంచి షేడ్స్ అయితే ఉన్నాయి. అలానే ఇక్కడ బ్లౌజ్ అండి, ప్లెయిన్గా అయితే ఇచ్చారు. టోటల్ శారీ అంతా ఈ విధంగా ఉంది. సింగిల్ కలర్ అండి, మిస్ చేసుకోవద్దండి. ఓకే, టోటల్ శారీ స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి కనిపిస్తే నెంబర్కి. ఫోన్పే అంతా మీకు ట్రస్టెడ్ అండి. ఫెస్టివల్కి అయితే చాలా బాగున్నాయి కలెక్షన్స్. ఇంకొక అల్టిమేట్ డిజైన్ అనమాట. ఇది వచ్చేసి కొత్తగా మార్కెట్లోకి అయితే వచ్చింది. చూడొచ్చు, ఇక్కడ రెండు నెమలలు అయితే ఉంటాయన్నమాట. ఇది వచ్చేసి మొత్తం అంతా సిల్వర్ జరీ అయితే రావడం జరిగింది. వీవింగ్ అయితే చాలా బాగుందండి. అలానే ఇదంతా గ్రీన్ కలర్లో ఎక్సలెంట్గా ఇచ్చారు. కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. అలానే వీళ్ళ పేజ్ కూడా ఉందండి, ఫాలో అవ్వండి, మీకైతే అప్డేట్స్ ఇస్తుంటారు ఏమైనా డిజైన్స్ ఉంటే. చూడొచ్చు మొత్తం అంతా ఎంత బాగుంది చూడండి, అసలు సాఫ్ట్ ఉంది, అలానే లైట్ వెయిట్ అనమాట. అలానే బార్డర్ గమనించండి, మొత్తం అంతా గ్రీన్ అండ్ గోల్డెన్ కలర్లో ఎక్సలెంట్గా అయితే ఇచ్చారు. ఇంకా అలానే పళ్ళు చూద్దాం. ఇది వచ్చేసి మీకు బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. మార్కెట్లో ఛాలెంజింగ్ ప్రైస్ అండి, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి ఈజీగా నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందలు ఉంటుంది. ప్రెసెంట్ ఉగాది ఆఫర్ అనమాట, ఉగాదికి రంజాన్కి. ఇదంతా మీకు మ్యాంగో డిజైన్ వచ్చేసి చాలా బాగుంది. ఇక్కడంతా ప్లాంట్స్ అయితే ఇచ్చారు, ఇక్కడ సర్కిల్స్ కూడా ఉన్నాయి. ఎక్సలెంట్ డిజైన్ అయితే ఉంది. ఇది వచ్చేసి పళ్ళు, అలానే బ్లౌజ్ చూడొచ్చు ఇదనమాట. దీంట్లో వచ్చేసి ఇంకొక కలర్ అయితే ఉందండి, పింక్ కలరు. సేమ్ డిజైన్లో ఈ టూ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయంట. ఓకే, టూ కలర్స్ ఉన్నాయండి. అండి తలంబ్రాల చీరలు అనమాట. చాలామంది అయితే అంత బడ్జెట్ పెట్టేసి కొనలేరు అనమాట. మీకోసం బెస్ట్ క్వాలిటీలో చూడొచ్చు. ఇక్కడ ఆఫ్ వైట్లో ఇదంతా రెడ్ కలర్ అయితే వచ్చింది. మ్యాంగోస్ అయితే చాలా బాగుంటుందండి, కొత్త డిజైన్. ఇది వచ్చేసి ఉగాది శారీస్ వాళ్ళు అయితే కల్పిస్తున్నారు. టోటల్గా మీరు చూడొచ్చు, శారీ అయితే ఈ విధంగా ఉందండి. చూడండి ఎంత బాగుంది. ఆఫ్ వైట్లో రెడ్ కలర్ మ్యాంగోస్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుందండి. కట్టుకున్నారంటే నిజంగా ఫెంటాస్టిక్ అయితే ఉంటుంది. ఫొటోస్కి కానీ ఎక్సలెంట్గా ఉంది. బార్డర్ వచ్చేసి తిక్కు పింక్ అండి, చాలా తిక్కు పింక్ అయితే వస్తుంది. ఇదంతా గోల్డెన్ జరీ. ఓకే, ఇంకా అలానే పళ్ళు చూడొచ్చు, వీడియో కూడా లెంత్ అయిపోతుంది. పళ్ళు అయితే ఈ విధంగా ఉంటుంది అనమాట. టోటల్గా ఎక్సలెంట్ కలర్ కాంబినేషను. అలానే బ్లౌజ్ చూడండి, ప్లెయిన్ అయితే ఇచ్చారు, ప్లెయిన్గా అయితే ఇవ్వడం జరిగింది. టోటల్గా ఈ విధంగా ఉందండి. దీంట్లోనే మీకు కలర్స్ అయితే ఈ విధంగా అయితే ఉంటాయి. స్క్రీన్ షాట్ తీసుకోండి, చూడొచ్చు. సేమ్ డిజైన్ వచ్చి ఇది ఒక కలరు. ఇవంతా మీకు తలంబ్రాల చీరలు అండి. చూడొచ్చు, చాలా ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. మీనాకారి అనమాట. టోటల్గా ఇవి మీనాకారి అయితే వస్తాయి. త్రీ ఫైవ్ అండి. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి, మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ డిజైన్ అండి. దీంట్లోనే మీకు తలంబ్రాల చీరలో కలర్ చూసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసుకోండి.
టోటల్గా అయితే శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. చాలా బాగుంది. ఇది వచ్చేసి మీకు థిక్ బ్లూ అండి. కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. చూడొచ్చు ఎంత బాగుంది చూడండి కాంబినేషన్. కాంబినేషన్ అయితే నెక్స్ట్ లెవెల్ ఇచ్చారు. ఇదంతా ఫ్లవర్ డిజైన్ గమనించండి. మొత్తం అంతా మీకు చాలా బాగా నచ్చుతుంది అనమాట శారీ వచ్చేసరికి. ఇది వచ్చేసి మూడు కొమ్మల చీర అండి. కాంబినేషన్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది, మిస్ చేసుకోవద్దండి. తలంబ్రాల చీరలు అనమాట. దీంట్లోనే మీకు చూసారు కదా, దీంట్లో అయితే కలర్స్ సేమ్ అనమాట, బెస్ట్గా అయితే ఉంటాయి. ఇవంతా మీకు తలంబ్రాల చీరలే. కొత్తగా వచ్చిందండి ట్రెండింగ్ శారీ, కలంకారీ డిజైన్ అనమాట. ఫోర్ డి శారీ అండి, ఎక్సలెంట్గా ఉంది. కలంకారీ డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. చూడొచ్చు టోటల్ శారీ అంతా నెక్స్ట్ లెవెల్ అయితే ఇచ్చారు. కొత్తగా మార్కెట్లోకి వచ్చింది. ఇది వచ్చేసి టోటల్ శారీ చూడండి ఎంత బాగుంది చూడండి, అసలు నెక్స్ట్ లెవెల్ అయితే ఇచ్చారు. మామూలుగా అంటే ఫ్యాన్సీలో వస్తాయి ప్రజెంట్ చాలామంది రిక్వెస్ట్ పరంగా. ఇప్పుడైతే ఈ డిజైన్ కలంకారీ డిజైన్ అయితే నెక్స్ట్ లెవెల్ ఇచ్చారు. మీరు గమనిస్తే ఇదంతా ఒక్కొక్కటి ఒక్కొక్క లైట్ గ్రీన్ కలరు, అలానే సిల్వర్ కలరు, ఒక్కొక్కటి ఏనుగు బొమ్మలు అయితే చూడొచ్చు అనమాట. చాలా అయితే ఉన్నాయి. ఫోర్ డి శారీ అండి, టోటల్గా బిగ్ బార్డర్ అయితే ఇచ్చారు. ఓకే, అలానే డిజైన్ అయితే బార్డర్లో కూడా నెక్స్ట్ లెవెల్ ఉందండి. టోటల్ గమనించండి, శారీ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇదంతా మీకు కేవలం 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 మార్కెట్తో పోలిస్తే బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నారండి, విత్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఫోర్ డి శారీ చాలా ఎక్సలెంట్గా ఉంది. అలానే పళ్ళు చూడండి ఎంత అఫీషియల్గా ఉంది. కలర్స్ అయితే ఇది ఒక్కటే ఉందండి, సింగిల్ కలరు ఇది ఒక్కటే ఉంది. ఓకే, అలానే బ్లౌజ్ చూడొచ్చు, టోటల్గా అయితే ఈ విధంగా ఉంది. ఎంత బాగుంది చూడండి, డిజైన్ కూడా బెస్ట్గా ఉంది, సింపుల్గా. అసలు మీరు ఏమైనా వర్క్ చేయించుకున్నా కూడా క్లాత్ అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే రాదనమాట. అంత హండ్రెడ్ పర్సెంట్ పక్కా అయితే ఉంటుందండి. టోటల్ శారీ అంతే ఈ విధంగా ఉంది. స్క్రీన్ షాట్ తీసుకోండి. సింగిల్ కలర్ అండి, మళ్ళీ కలర్స్ అయితే లేవు, ఇదొక కలరే ఉంది, మిస్ చేసుకోవద్దండి. ఇది కూడా మీరు కట్టుకున్నారంటే చాలా బాగుంటుంది. సాఫ్ట్ శారీ, లైట్ వెయిట్ అండి. ప్రతిదీ ఇక్కడ ఏది తీసుకున్నా కూడా లైట్ వెయిట్ అయితే ఉంటాయి. ఇంకా అలానే డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి. ఫోర్ డి శారీస్ చూడొచ్చు, చాలా బాగుంటాయి డిజైన్స్ చూడొచ్చు. స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి. ఓకే, చాలా బాగున్నాయి, మిస్ చేసుకోవద్దండి. శారీస్ అయితే అల్టిమేట్ ఉన్నాయండి. డిజైన్స్ కొత్త డిజైన్స్ అన్నమాట. ఎక్కడైనా చెక్ చేసుకోండి. మీకు ఈ ప్రైస్కి అయితే ఎవ్వరు ఇవ్వరు అనమాట. మన ఛానల్ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.